నేను ఒకటే చెప్పాను, ఏదైతే వెలుగొండ ప్రాజెక్ట్ని పూర్తి చేయించే బాధ్యత నాది అని మళ్ళీ ఒకసారి హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు తీసుకొచ్చి మీకు ఇస్తా. రెండోది మార్కాపురం, మీ అందరి కోరిక, మీ అందరి డిమాండ్. మొన్నే వచ్చాడు సైకో, ఏం తమ్ముళ్ళు కనపడ్డాడా మీకు? దొంగ చాటునొచ్చి తెర చాటును తిరిగి పోలీసుల ప్రహరీలో మళ్ళా వెళ్ళిపోయాడు. మా వాళ్ళు పాపం చేసి మార్కాపూర్ జిల్లా చేయాలని అడిగితే మీకు ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు పెద్ద మనిషి. ఇప్పుడు చెప్తున్నా, మీ మనోభావాల్ని గౌరవించే పార్టీ మార్కాపురం కేంద్రంగా జిల్లా ఇచ్చే పార్టీ. జిల్లా కావాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. అందుకే నా జన్మదిన రోజున అనౌన్స్ చేస్తున్నా, మార్కాపురం కేంద్రంగా జిల్లా ఇస్తా, ఈ వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా, అభివృద్ధి చెందిన జిల్లాగా తయారు చేస్తా.